Kuchipudi, Pedapudi, Amruthaluru, Govada, Cherukupalli. Kuchipudi, Pedapudi, Amruthaluru, Govada, Cherukupalli.
Cherukupalli Cherukupalli కనపడుతుందా?
Okay, Cherukupalli right.
ఇరవై ఎనిమిది అరవై మూడు బస్సు. సమయం ఎంత అయింది ఇప్పుడు? ఆరు నలభై ఆరు నలభై అయింది ఖచ్చితంగా, అంతేగా?
Ticket ఇచ్చానా?
చెరువు చెరుకుపల్లి బస్సు బయలుదేరి
ఎవరు టికెట్ ఎవరు?
కనపడుతుందమ్మా జనాలే? జనాలు కనపడుతుందా? జనాలు కనపడుతుందిగా? అదే జనాలే చెరుకుపల్లి వెళ్ళే బస్సులు చూపిస్తున్నాం అందరికీ, అన్ని దేశాలకి. అదే
సరిగ్గా వీడియో సరిగ్గా వచ్చిందా లేదో ఒకసారి చెక్ చేయి.
వచ్చింది వచ్చింది, లైన్లోనే ఉండవు హుషారుగా. ఆరు నలభై ఒకటి అయింది టైము. చెరుకుపల్లి బస్సు ఐదు నిమిషాలు పెదరావూరు వచ్చింది, అంతేగా? వచ్చేస్తుంది పెదరావూరు వస్తుందిగా, ఐదు నిమిషాలు రాదా బస్సు? వస్తుందనాలి మీరు, బస్సు వస్తుందని చెప్పాలి, అంతేనా? కంగారు లేకుండా చెప్పాలి. తెనాలి చెరుకుపల్లి బస్సును చూస్తున్నాం. బస్సు పెదరావూరు రాబోతుంది ఐదు నిమిషాల్లో. ఆరు నలభై ఒకటి ఆ టైము. కండక్టర్ సాయి గారు. నేను అన్ని బస్సులు చూపిస్తా, అన్ని బస్సులు చూపిస్తారమ్మా. హుషారుగా ఉన్నోళ్ళతో మాట్లాడిస్తా. కబేళ వంతెన ఇదే కబేళ. చెరుపల్లి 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 బట్టిపాలు అంటుంది చెరుపల్లి. అది
ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్
ఎక్స్ప్రెస్ అంట. ఈరోజు సాయిబాబు గారు తెర మీద కనపడతాడు, కనపడతాడుగా. బాయ్, నీ పేరే పేరు అయ్యా? పేరు పేరు పేరేంది చెప్పాలి హుషారుగా. కాసేపు చేడని పాలు తర్వాత ఉండటం నేను తీయమన్నా తీయను. నాలుగు చెరుకుపల్లి బస్సు ప్రయాణం వైకుంఠపురం రాబోతుంది. వైకుంఠపురం గుడి. అందరికీ ధన్యవాదాలతో మీ సుధాకర్ పరుచూరి. ఆ పేరు చెప్పారమ్మా, పేరు చెప్పాలే, తెలుసుకుంటారు.
Tenali Cherukupalli bus via Pedaravuru, Kuchipudi, Amarthaluru, Govada మీదుగా చెరుకుపల్లి చేరుకుంటుంది. చెరుకుపల్లికి ఇరవై మూడు ఇరవై మూడు కిలోమీటర్ల దూరం తెనాలి నుంచి. ఈ బస్సులో వైకుంఠపురం గుడి కూడా ప్రయాణం చేయొచ్చు. వైకుంఠపురం గుడిదే. నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా అంట. సాయిబాబా గారు గోవిందా అనండి. వెంకటేశ్వర వచ్చాడు. ముందున్నాడు ముందున్నాడు ఆయన, నేను సరదాగా చూపిస్తాను. నేను అన్ని బస్సులు చూపిస్తానండి. నేను కండక్టర్ని, అన్ని బస్సులు చూపిస్తా. నేను సర్వీస్లో రూట్లో ఇవన్నీ, తెనాలి రూట్లో ఇవన్నీ మీరు చూసుకోవటమే. నేను ఉన్న సర్వీస్ ఇంకా నాలుగేళ్ళు ఉంది. మీ అందరికి ఉపయోగపడాలనే ప్రయత్నంలో మీడియాను ఉపయోగిస్తాను. నేను తిరిగే రూట్లు వచ్చేసి తిప్పలకట్ట, కొత్తూరు లంక, చిన్నపులేరు. అంతేనా బాయ్? తెలుసుగా? తెలుసు అంటలే. వెనక వెనక పెంచి తెలుసు. ఏడు రూపాయలు దిగిపోతాలే ఈరోజు. అందరికీ ధన్యవాదాలు. ఈరోజు తెనాలి చెరుకుపల్లి బస్సులో నేను సుధాకర్ పరుచూరి ప్రయాణం చేస్తున్నాను. కండక్టర్ గారు సాయిబాబా గారు ఆత్మీయంగా పలకరిస్తారు, మంచి సర్వీస్ చేస్తారు ఆయన. ఇరవై ఎనిమిది అరవై మూడు బస్సు. సాయిబాబా గారు ధన్యవాదాలు. మీ మీది direct live
Thank you thank you thank you thanks a lot thanks a lot.
కోరుకున్నారు కాదు కానీ
దిగండి దిగండి దిగండి.
ఇది ప్రగడకోట నగరం, తెనాలి చెరుకుపల్లి బస్సు ప్రగడకోట నగరంలో ప్రయాణం. రాబోయేది పాలెం, ఎవడున్న పాలెం. ఈరోజు లేదు సెలవు.
లాగావు, బాగా పాపులర్ అయింది.
ఓకే, ధన్యవాదాలు. ఇవాళ లేదు డ్యూటీ, డ్యూటీ లేదు. నేను ఇంటికి Burripalem వెళ్ళొస్తున్నా. ఇవాళ ఊరికి వస్తున్నా. ఉండే సరదాగా మన కండక్టర్ గారిని కూడా లైన్లో తీసుకురావాలని. ఇక ధన్యవాదాలు సాయిబాబా గారు, ధన్యవాదాలు. గంట కొట్టండి, వెళ్ళిపోతాను.
Thanks a lot.
దేవడోడ పాలన దిగిపోతాను.
Jaganpalem
దేవడోడ పాలెం. ఇక ధన్యవాదాలు.
ఆయన బాబాయ్ ఈడే ఉంటాడు, జగన్పాలెం బాబాయ్ పలకలూరులో పొలంగా ఉన్నాడే.
రేపు తిప్పలకట్ట. అదే అదే ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. ఇక ధన్యవాదాలు అందరికీ. మీ సుధాకర్ పరుచూరి. అట్టగా చూద్దాం రేపు తిప్పలకట్టలే.